పండితుడు BOOROJU GIRIRAJA CHARY మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ప్రపంచంలో 20వ శతాబ్దంలో మానవాళిని అత్యంత ప్రభావితం చేసిన మహనీయుల్లో మహాత్మా గాంధీ గారు ఒకరు. భారతదేశానికి స్వాతంత్రం సంపాదించిన అగ్రగణ్యుల్లో మహాత్మా గాంధీ గారు. అందుకే ఆయనను మహాత్ముడు అని భారతదేశ ప్రజలంతా జాతిపిత అని పిలుచుకుంటారు. ఈరోజు జనవరి 30 అనగానే మనకు గుర్తు వచ్చేది మహాత్మా గాంధీ గారి వర్ధంతి. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, సామాజిక కార్యకర్త గంధం నాగరాజు గారు, కురుమూర్తి గారు, అట్లాగే ప్రభుత్వ ఉపాధ్యాయుడు రంగస్వామి గారు, విశ్రాంత ఇంజనీర్ శ్రీనివాసులు శెట్టి గారు, కుర్మయ్య గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసి చూస్తున్న అందరికీ ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా శుభ స్వాగతం. గాంధీ అనగానే మనకు సత్యము, అహింస గుర్తొస్తాయి. సత్యము, అహింస అనే మూల సిద్ధాంతాలుగా మన భారతదేశంలో ఆంగ్లేయులు పరిపాలిస్తున్న కాలంలో మన దేశానికి స్వాతంత్ర సముపార్జనకు నడుంగట్టిన మహనీయుడు మహాత్మా గాంధీ గారు. సత్యాగ్రహము, సహాయ నిరాకరణ ఉద్యమాలను తీసుకొని అందరినీ సమైక్యపరిచి భారతదేశానికి స్వాతంత్రం సంపాదించి పెట్టాడు. కొల్లాయి గట్టి, చేత కర్రబట్టి, నూలు ఒడికి మురికివాడలు శుభ్రం చేసి సర్వ మతాలు సమానత్వం అని చాటి చెప్పిన మహనీయుడు మహాత్మా గాంధీ గారు. గాంధీ గారు 1869 అక్టోబర్ 2 గుజరాత్లోని పోర్బందర్లో మోహన్ దాస్ కరంచంద్ పుత్లీబాయ్ అనే పుణ్య దంపతులకు జన్మించారు. వారిది వైశ్య కుటుంబం, వ్యాపార కుటుంబం. ఆ రోజుల్లో వాళ్ళ సంపన్న కుటుంబం, సాంప్రదాయ కుటుంబం. 19 సంవత్సరాల వయసులో బ్యారిస్టర్ చదవడానికి ఇంగ్లాండ్ వెళుతూ వాళ్ళ తల్లిదండ్రులు నివారించిన అక్కడి ఆచారాలు బాగుండవని, అమ్మా నేను 3 ప్రమాణాలు చేస్తారు, మద్యము, మగువ, మాంసం ముట్టనని ప్రమాణాలు చేసి ఇంగ్లాండ్ వెళ్తారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇది పాఠ్యాంశంగా ఉండేది విద్యార్థులకు 3 ప్రమాణాలు అనేవి. కనుక ఆ విధంగా ప్రమాణాలు చేసి ఇంగ్లాండ్ వెళ్ళి బ్యారిస్టర్ చదువుకొని తర్వాత భారతదేశం వచ్చి మళ్ళీ ఒక లా కాంట్రాక్ట్ మీద దక్షిణాఫ్రికా వెళ్ళి అక్కడ 20 సంవత్సరాలుండి 1914లో భారతదేశం తిరిగి వచ్చి అక్కడ జాతి వివక్షతను అక్కడ కూడా ఆంగ్లేయులు దక్షిణాఫ్రికాలో అది ఎదుర్కొని ఇక్కడ కూడా ఈ జాతి వివక్షత ఇలాంటి ఆంగ్లేయుల దుష్పరిపాలన ఎదుర్కొంటూ గోపాలకృష్ణ గోఖలే గురువుగా భావించి కాంగ్రెస్లో ఉద్యమంలో పాల్గొని ఎన్నో ఉద్యమాలు, సత్యాగ్రహ ఉద్యమం, సహాయ నిరాకరణ, విదేశీ వస్తువు, దండి సత్యాగ్రహం, క్విట్ ఇండియా 1930, ఇట్లా అంటే దండి సత్యాగ్రహంలో ఆయన చాలా మందిని సమీకరించి దండి సత్యాగ్రహం చేస్తాడు. చాలా వేల మంది జైల్లో నిర్బంధించబడతారు. తర్వాత మనకు క్విట్ ఇండియా ఉద్యమం చివరిది, భారతదేశ స్వాతంత్ర ఉద్యమానికి నాంది, అదే ప్రస్తావన, అది ప్రతీక. అది 1942లో do or die, corona yeah మరోనా, చేస్తాం చస్తాం అని చివరికి పోరాటం చేసి స్వాతంత్రం అంటే ఆంగ్లేయులు మన దేశాన్ని వదిలి వెళ్ళారు. ఈ విధంగా ఆయన చరిత్ర చాలా సుదీర్ఘమైనది. భారతదేశంలో గాంధీ అంటేనే మనకు మహాత్ముడు, జాతిపితగా గుర్తొస్తారు. 1947 14 అర్ధరాత్రి భారతదేశాలు అన్ని వదిలి ఆంగ్లేయులు వెళ్ళిపోయిన తర్వాత మనం 15 స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. కానీ ఆ రోజుల్లో భారతదేశము ఆంగ్లేయులు వెళ్ళేటప్పుడు విభజించి వెళతారు. మహమ్మద్ అలీ జిన్నా నాయకత్వంలో పాకిస్తాన్ ఏర్పడుతుంది, ఇండియా. కనుక ముస్లింలు ఈ దేశాన్ని వదిలిపోవాలని కొందరు, అందరూ ఉండొచ్చని గాంధీ చెప్పినందుకు ఒక వ్యక్తి నాథురామ్ గాడ్సే అనే వ్యక్తి ఈ సిద్ధాంతం నచ్చక ఆ రోజు ఆయన ఢిల్లీలో ఎక్కడంటే బిర్లా మందిర్కి సాయంత్రం వెళ్ళి వస్తున్న సందర్భంలో పిస్తల్ తీసుకొని గాంధీ సిద్ధాంతాలు నచ్చక గాడ్సే చంపేస్తాడు. ఆయన చనిపోయేటప్పుడు కూడా హే రామని కింద పడి చనిపోతాడు. వందే మాతరం అన్నాడంటారు. ఇప్పటికీ ఢిల్లీలో అంటే ఆయన రాజ్ఘాట్ అంటారు, ఆయన సమాధి పైన హే రామ్ అని ఉంటుంది. అందుకే గాంధీ చేతిలో ఎప్పుడు భగవద్గీత ఉంటుంది. భగవద్గీత ద్వారా ఆయన ఆత్మజ్ఞానం, కర్మయోగాలను చదివాడు. కనుక గాంధీ అనగానే మన భారతదేశానికి స్వాతంత్ర ప్రతీక అని గాంధీ సిద్ధాంతాలు సత్యము, అహింస ఆచరిస్తూ సమాజాన్ని సుభిక్షం చేయాలని, సమాజంలో అశాంతి లేకుండా చూడాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.